అటవీ భూములు, ప్రభుత్వ భూములను దర్జాగా ఆక్రమించడం, చుట్టూ గోడో ఫెన్సింగ్ కట్టుకోవడం, మధ్యలో ఒక విలాసవంతమైన ప్యాలెస్ కట్టుకొని జల్సాలు చేయడం, ఇది వైసీపీ నేతల తంతు. రుషికొండపై అధినేత వైఎస్ జగన్ ముచ్చటపడి ప్రజాధనంతో కట్టించిన అద్భుతమైన ప్యాలెస్ నుంచి మొదలు పెడితే వైసీపీలో అనేక మంది కీలక నేతలు అదే ఫార్ములా ఫాలో అయ్యారు. Peddireddy Ramachandra Reddy, Sajjala Ramakrishna Reddy, good morning star Kethireddy వెంకటరామరెడ్డితో పాటు తాజాగా రాజంపేట ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి వ్యవహారం కూడా వెలుగులోకి వచ్చింది. అయితే వీరంతా రాయలసీమ ప్రాంతానికి చెందిన నేతలే కావడం మరొక విశేషం. ఇంకా ఎంతమంది ఇలా ప్రభుత్వ భూములను ఆక్రమించి ఎస్టేట్లు కట్టారో అన్నీ బయటికి లాగుతున్నారు కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వ అధినేతలు. మొదట సజ్జల నుండే మొదలు పెడదాం. జర్నలిజం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి పొలిటీషియన్గా, జగన్ ఆ స్థానంలో సలహాదారుడుగా, గత ప్రభుత్వంలో సకల శాఖ మంత్రిగా పేరొందినటువంటి ఎంతో ఎత్తుకు ఎదిగినటువంటి సజ్జల చూడటానికి చాలా డీసెంట్ పర్సన్లా కనపడతాడు. నిజాయితీ పరుడులా, మచ్చలేని మనిషిలా తన మాటలతో కటింగ్ కూడా ఇస్తుంటారు. కానీ 5 ఏళ్లు అధికారంలో ఉండేసరికి అటవీ భూముల్నే ఆక్రమించేశారట సజ్జల కుటుంబ సభ్యులు. వైఎస్ఆర్ జిల్లా సీకేదిన్నె మండలంలో పదుల సంఖ్యలో అటవీ భూముల్ని సరిహద్దులు దాటేసి తన ఎస్టేట్లో కలిపేసుకున్నారని ఆయన కుటుంబ సభ్యులపై ఆరోపణలున్నాయి. అక్షరాల 60 ఎకరాల అటవీ భూమి సజ్జల కుటుంబ సభ్యుల ఆక్రమణలో ఉన్నట్లు రెవెన్యూ అధికారుల విచారణలో తేలిందని కూడా వార్తలు వచ్చాయి. మరోవైపు ఆక్రమించుకున్న ఈ అటవీ భూముల్లో ఒక విలాసవంతమైన ప్యాలెస్ కూడా కట్టేశారట సజ్జల బంధువులు. రాష్ట్రంలో అటవీ శాఖ మంత్రి, డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఆధీనంలో ఉంది అటవీ శాఖ. దీంతో సజ్జల కుటుంబ సభ్యులు కష్టాలు ఎదుర్కోక తప్పదన్నటువంటి టాక్ నడుస్తోంది. అతడు అడవిని జయించాడు. వినడానికి ఏదో హీరో ఎలివేషన్లా ఉందనుకుంటే పప్పులో కాలేసినట్లే. ఇది మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఘనకార్యం గురించి చెప్పే ముందు ట్రెండింగ్లో ఉన్నటువంటి సెటైరికల్ డైలాగ్. అవును, ఆయన అడవి మధ్యలో ఉన్న విలాసవంతమైనటువంటి పెద్ద భవనాన్ని అక్కడ పుట్టించారు. ఇంకాస్త డీటెయిల్గా వెళ్తే పుంగనూరు నియోజకవర్గంలోని మంగళం అటవీ ప్రాంతంలో పెద్దిరెడ్డికి ప్రైవేట్ భూములు ఉన్నాయట. అడవి మధ్యలో ఆయనకు భూములు అమ్మిన గనుడు ఎవరో తెలియదు, కానీ పెద్దిరెడ్డి మాత్రం తాను కొన్న మాట నిజమంటూ వాదిస్తున్నారు. పైగా అక్కడ కట్టిన ప్యాలెస్ కూడా తమ లగ్జరీ కోసం కాదట, తన వద్ద పనిచేసే పనోళ్ల కోసం అంటూ చెప్పుకొస్తున్నారు ఆ పెద్దిరెడ్డి. అడవి మధ్యలో పనోళ్లకు ప్యాలెస్ కట్టించిన పెద్ద మనసున్న పెద్దిరెడ్డి అసలు వ్యవహారం తేల్చే పనిలో ఉన్నారు అధికారులు. ఇక గుడ్ మార్నింగ్ స్టార్ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వ్యవహారం అయితే అది వేరే లెవెల్. ఆయన ఏకంగా చెరువు లోపలికి దూసుకెళ్లి రాజమహల్నే కట్టేశారు. చెరువు ప్రాంతంలో భూమిని ఆక్రమించి కట్టుకున్న లేక్వ్యూ గెస్ట్ హౌస్ ఎంత దర్జాగా ఉందంటే మాటల్లో చెప్పడం కంటే ధర్మవరం వెళ్ళినప్పుడు వీలుంటే మీరే ఒకసారి స్వయంగా సందర్శించి కేతిరెడ్డి రాజ్మహల్ చుట్టూ ఉన్న విలాసవంతమైన ప్రాంగణంలో గుర్రాలు, పార్క్ చేసిన లగ్జరియస్ కార్లు మీరు చూసి కనువిందు చెందుతారు. చెరువులో బోటింగ్ సౌకర్యం కూడా ఆయన ఏర్పాటు చేసుకున్నారు. అయితే అవన్నీ సందర్శకుల కోసం కాదండి, కేవలం కేతిరెడ్డి రిలాక్సేషన్ కోసమట. ఇక చెరువు ఆక్రమణపై కేతిరెడ్డి కుటుంబ సభ్యులకు అధికారులు నోటీస్ ఇచ్చి దర్యాప్తు చేస్తున్నారు. ఇక కేతిరెడ్డి గుడ్ మార్నింగ్ అంటూ జైలులో ఊచలు లెక్క పెట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుందా? ఇక తాజాగా ఈ జాబితాలో చేరినటువంటి మరో వైసీపీ ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి. వైసీపీలో జగన్కు అత్యంత సన్నిహితుడిగా మెలిగేటటువంటి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి 50 ఎకరాల వరకు ప్రభుత్వ భూమిని ఆక్రమించి అందులో భారీ భవనం కట్టారు. కేవలం విలాసు కోసమే దాన్ని నిర్మించారని చెప్తుంటారు కొంతమంది అక్కడ తెలిసినటువంటి వారు. బయట వ్యక్తులు ప్రవేశించకుండా చుట్టూ కట్టుదిట్టమైన ఫెన్సింగ్ కూడా వేసుకున్నారు ఆకేపాటి. అందులోనూ కేతిరెడ్డి స్ఫూర్తి తీసుకున్నారో ఏమో కానీ గుర్రాలను పెంచుతుంటారట. ఇక చాలా వ్యవహారాలే జరుగుతూ ఉంటాయని రాజంపేట ప్రాంతంలో విపరీతమైనటువంటి గుసగుసలు ఆయన ఎస్టేట్ పైన ఉన్నాయి. కరోనా సమయంలో రాజకీయ మిత్రులతో అక్కడే గుర్రపు స్వారీలు చేస్తూ హంగామా చేశారని ప్రచారం కూడా జరిగింది. ఇప్పుడు ఆ లెక్క తేల్చడానికి అధికారులు రెడీ అయిపోయారు. ఆ భూములను ఆక్రమించిన వారికి అధికారులు నోటీస్ జారీ చేశారు. అయితే తాను ఎలాంటి ఆక్రమణలకు పాల్పడలేదని చెప్తున్న అమర్నాథ్ రెడ్డి తాను ఎలాంటి విచారణకు వచ్చేది లేదని, ఏం చేసుకుంటారో చేసుకోనని అధికారులకే రిటర్న్గా సవాల్ విసిరారు. తన ఎస్టేట్లో ఎక్కడైనా ప్రభుత్వ భూములు కానీ ఇతరుల భూములు కానీ అటవీ భూములు కానీ ఉన్నట్లయితే స్వాధీనం చేసుకోవచ్చని అధికారులకు సింపుల్గా ఒక డైలాగ్ కూడా వదిలేశారు. అయితే దీన్ని అతి తెలివి అంటున్నారు సదరు అధికారులు. ప్రభుత్వ భూములను మొదట ఎస్సీ ఎస్టీ పేర్లపై రాయించి అసైన్మెంట్ కమిటీలతో సంబంధం లేకుండా డీఫారం పట్టాలు ఇప్పించి తరువాత వాటిని తన పేరుపైన తన కుటుంబ సభ్యులపైన రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారని ఆరోపణలున్న నేపథ్యంలో నేరం రుజువైతే మాత్రం భూములు స్వాధీనంతో పాటు చట్ట ప్రకారం తీసుకునే చర్య పనిష్మెంట్ ఉంటుందని ఎమ్మెల్యేకు గుర్తు చేస్తున్నారు అధికారులు. తాజాగా వీరు కొద్దిమందే, ఇంకా ఎంతోమంది ఎన్ని ఎస్టేట్లు కట్టారో, ఎన్ని వేల ఎకరాలను ఆక్రమించారన్నది అధికారులు లెక్క తేల్చాల్సి ఉంది. ఒకసారి అధికారం ఇచ్చిన పాపానికి ప్రభుత్వ, ప్రైవేటు, అటవీ ఆస్తులను ఇష్టారీతిన రాయించేసుకున్న వీరి తీరు సామాన్యులను సైతం విస్మయం కలిగిస్తోంది. ఇలాంటి వారి పట్ల కూటమి గట్టి చర్యలు తీసుకున్నట్లయితే ప్రజల విశ్వాసాన్ని పొందినటువంటి వారవుతారు. లేదంటే రాజకీయ నాయకులందరూ ఏ పార్టీ అయినా దొందు దొందే అన్న సామెత మాత్రం గుర్తించక తప్పదు.